ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటున్నారా? కానీ టర్మ్ ప్లాన్ తీసుకోవాలా, LIC పాలసీ బాగుంటుందా, లేదా ULIP అంటే ఏమిటి, ఇంకా ఎలాంటి సందేహాలు ఏమైనా ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. టర్మ్ ఇన్సూరెన్స్లో ప్రీమియం చాలా తక్కువగా ఉంటుంది. కేవలం ప్రొటెక్షన్ మాత్రమే ఉంటుంది. మీరు బ్రతికున్నంత వరకు కవరేజ్ కల్పిస్తుంది. ఒకవేళ return of premium option select చేసుకుంటే మీరు బ్రతికున్న తర్వాత డబ్బు కూడా తిరిగి వస్తుంది. లేదా అనుకోని కారణాల వల్ల మరణం జరిగినప్పుడు మీ కుటుంబానికి పెద్ద మొత్తంలో డబ్బు అందుతుంది. ఇది మీ ఆర్థికంగా ఇబ్బంది లేకుండా సహాయం చేస్తుంది.
LIC పాలసీలో లైఫ్ కవర్ ప్లస్ సేవింగ్స్ కలిగి ఉంటాయి. ప్రీమియం చాలా ఎక్కువగా ఉంటుంది. పాలసీ టర్మ్ పూర్తయ్యేసరికి మెచ్యూరిటీ అమౌంట్ మొత్తం మీకు వస్తుంది. కానీ ఇందులో ఒక డిసడ్వాంటేజ్ ఉంది. కన్జర్వేటివ్ రిటర్న్ 4 to 5% మాత్రమే రిటర్న్స్ ఉంటాయి. అంటే ఇన్ఫ్లేషన్ 6% రేట్ ఉంటే దీని రిటర్న్స్ 4 to 5% return ఉంది. అంటే ఈ ప్లాన్ వల్ల పెద్దగా మీకు ఉపయోగం లేకపోవచ్చు. ULIP, unit linked insurance plan. ఇది insurance plus mutual fund investment రెండూ కలిగి ఉంటాయి. మీ డబ్బును షేర్ మార్కెట్లో పెట్టుబడి చేస్తారు. రిస్క్ ఉంటుంది, కానీ రిటర్న్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అయితే ULIP ప్లాన్కి 5 years lock in period ఉంది. ఇప్పుడు ఒకే వ్యక్తి, ఒకే వయస్సు కోటి రూపాయల లైఫ్ కవర్ కోసం తీసుకుంటే ఏ ప్లాన్లో ఎంత ప్రీమియం పడుతుందో ఇప్పుడు చూద్దాం. టర్మ్ ప్లాన్లో అయితే 8,000 నుంచి 12,000 వరకు సంవత్సరానికి ప్రీమియం ఉంటుంది. LIC ప్లాన్లో అయితే పర్ ఇయర్ 70,000 నుంచి 90,000 వరకు ఉంటుంది. అదే ULIP ప్లాన్లో అయితే పర్ ఇయర్ 50,000 నుంచి 80,000 వరకు పే చేయాలి. ఇన్సూరెన్స్ కవర్ కోసం అయితే టర్మ్ ప్లాన్ తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ కోసం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. ఇది మోస్ట్ ఎఫెక్టివ్ స్ట్రాటజీ. 1 కోటి రూపాయల టర్మ్ ప్లాన్ చాలా తక్కువ ప్రీమియంతో తీసుకొని మిగిలిన డబ్బులను సిప్ ద్వారా పెట్టుబడి పెట్టండి. దీనివల్ల మీకు ఫ్లెక్సిబిలిటీ, మ్యూచువల్ ఫండ్స్ వల్ల ట్రాన్స్పరెన్సీ అండ్ ఎక్కువ రిటర్న్స్ వస్తాయి. ఈ కంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.